హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము ఇంట్లోనే కారాన్ని చాలా హైజెనిక్గా కర్రీస్లో వేసుకుంటే పర్ఫెక్ట్ టేస్ట్ ఉండేలాగా మనం కర్రీస్లోకి ఈ కారాన్ని రెడీ చేసుకుందామండి. బయట దొరికే కారాల్లో కంపల్సరీగా మనకి కలర్స్ అవి కలిపి ఉంటాయి. ఎలాంటి కారాలైనా కూడా ఇంత టేస్టీగా ఉండవండి మన ఇంట్లో చేసుకునేలాగా. దీనికోసం నేను ఇలా మిర్చి తీసుకుంటానండి. ప్రతిసారి నేను ఇలాగే ఆడిస్తూ ఉంటాను. ఇప్పుడు ఇందులోకి మనకి ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర అండి. ఇవి కంపల్సరీగా మనకి ఇందులో కారంలో వేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. వీటిని ముందుగానే మనం బాగా ఎండబెట్టుకోవాలండి. ఎండ ఉన్నప్పుడు మనం ఎండాకాలంలో ఆడించుకునేలా ఉంటే చక్కగా ఒక రోజంతా కూడా ఎండబెట్టుకుంటే బాగుంటుంది. వీటితో పాటే మనము మిర్చి కూడా వేసుకుంటామండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ పట్నా మిర్చి వచ్చి ఒక 1.5 కిలో వచ్చి పట్నా మిర్చి తీసుకున్నానండి. ఇది వచ్చి గుంటూరు మిరపకాయలండి. ఇవి చాలా ఘాటుగా ఉంటాయి. ఆ 1.5 పట్నా మిర్చిలోకి కొంచెం మీడియంగా ఉండే కారం కాబట్టి అది దీంట్లోకి మనం ఒక హాఫ్ కిలో ఈ గుంటూరు మిరపకాయలు వేసుకుంటే కారం చాలా టేస్టీగా ఉంటుందండి. వీటితో పాటు మనం వేసుకునే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ క్వాంటిటీస్తో మనం మిక్స్ చేసుకొని వేసుకుంటే మన కారం చాలా బాగుంటుంది. సో ఇలా ఇప్పుడు మిరపకాయలు మొత్తం అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని వీటిని మనము ఇందులోకి ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీస్ వచ్చి మనం ధనియాలు వచ్చి 250 గ్రాములు అండి. పర్ఫెక్ట్ క్వాంటిటీస్ అండి 2 కేజీ మిరపకాయలకి. ఇలా 250 గ్రామ్స్ వచ్చి ధనియాలు, ఒక 100 గ్రామ్స్ వచ్చి ఆవాలండి. ఇందులోకి ఆవాలు వేసుకుందాము. ఇప్పుడు ఇది మనకి మెంతులు వచ్చి ఒక 50 గ్రామ్స్ అండి. ఇలా మెంతులు ఒక 50 గ్రామ్స్ తీసుకుని ఇందులోకి వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఒక 50 గ్రామ్స్ జీలకర్ర అండి. ఇదే క్వాంటిటీస్తో తీసుకుంటే పర్ఫెక్ట్గా కారం చాలా టేస్టీగా ఉంటుందండి. 2 కిలో మిర్చికి ఏ మిర్చి తీసుకున్నా 2 కిలో మిర్చికి ఇవే క్వాంటిటీస్ అండి. ఇప్పుడు దీన్ని ఇలా మనం మిల్లాడించుకొని పెట్టుకున్న కారం అండి. మన కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము ఈరోజు మనం ఆడించిన కారం అండి ఇది. దీంతో పాటు నేను ఈరోజు గోధుమ పిండి కూడా ఆడిపించానండి. ఈ గోధుమలు కూడా మన ఇంట్లో చక్కగా మనము శుభ్రంగా కడుక్కొని గోధుమలు ఆరబెట్టుకొని ఇలా పిండి పట్టించుకుంటే గోధుమ పిండి మనకు చపాతీలు కానీ ఏ వేసుకున్నా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 200 గ్రామ్స్ వరకు వెల్లుల్లిపాయలండి. ఇలా మనం ఆడించి తెచ్చిన కారంలోకి ఇలా వెల్లుల్లిపాయల్ని దంచుకొని బాగా మిక్సీ పట్టి కానీ దీంట్లో మిక్స్ చేసుకుంటే కారం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొన్ని కొన్నిగా వెల్లుల్లిపాయల్ని మనం ఇలా పూర్తిగా దంచుకొని అందులో కారంలో కలిపినా పర్వాలేదండి. లేకపోతే కొంచెం కొంచెం లైట్గా దంచుకొని దీన్ని ఇప్పుడు మనం దీంట్లోకి ఇప్పుడు కళ్ళుప్పు కూడా మిక్స్ చేస్తామండి. ఆ కళ్ళుప్పులోకి మనం ఈ వెల్లుల్లిపాయల్ని వేసేసుకొని మిక్సీ పట్టి కూడా మనం దాన్ని మిక్స్ చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా బాగుంటుందండి. మొత్తం వెల్లుల్లిపాయలన్నీ కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. బయట ఉండే కారాల్లో మనకి వెల్లుల్లి కారం టేస్టే ఉండదండి అసలు. ఇవి వేసుకోవడం వల్ల మనకి వెల్లుల్లిపాయ స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఆ కారంలో వేసుకున్నప్పుడు. ఈ విధంగా నేను ఒక 250 గ్రామ్స్ వరకు ఇలా తీసుకున్నానండి కళ్ళుప్పు. ఈ కళ్ళుప్పులోకి ఈ వెల్లుల్లిపాయలు మనం కొంచెం లైట్గా దంచి పెట్టిన తొక్కలు లైట్గా తీసిన ఈ మొత్తం అన్నీ కూడా వెల్లుల్లిపాయలు ఇందులోకి వేసుకుని మెత్తగా ఇలా పేస్ట్లా చేసుకుందాము. ఇలా ఉంచి కారంలో కలుపుకుంటే కారం చాలా మంచి స్మెల్తో చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం కొంచెంగా ఈ మొత్తం కారంలోకి వెల్లుల్లిపాయలన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి.
కొంచెం కొంచెంగా మిక్స్ చేస్తే బాగానే మిక్స్ అయిపోతుందండి. కొంచెం టైం పడుతుంది ఇదంతా కలవడానికి. కాకపోతే మీకు చేత్తో కలిపే అలవాటు ఉంటే కనుక మొత్తం అన్నీ కూడా చేత్తో కలిపి మొత్తం మిక్స్ చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కాకపోతే కారం కొంచెం చేతులు అది మండుతుంది కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా టైం పట్టినా కూడా స్పూన్తో కలుపుకొని వేసుకోవడమే బెటర్ అండి. ఇలా మొత్తం అంతా కారానికి బాగా పట్టేలాగా మొత్తం వెల్లుల్లి ఈ సాల్ట్ కూడా బాగా పట్టేలాగా మొత్తం అంతా కూడా దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మన కారం పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకున్న కారం ఏ కర్రీస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. బయట దొరికే కారాల్లో ఈ వెల్లుల్లి స్మెల్ కానీ ఇంత పర్ఫెక్ట్గా న్యాచురల్ టేస్ట్ కానీ రాదండి. కాబట్టి ఇంట్లోనే మీరు ఇలా న్యాచురల్గా కారాన్ని తయారు చేసుకొని ఇంట్లో కుక్ చేసుకోవడమే బెటర్ అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.